వెన్న తిన్న కృష్ణయ్యని ఊళ్ళో వాళ్ళందరూ వెన్న దొంగ వెన్న దొంగ అంటూ కృష్ణుడిని దొంగను చేసేశారు. అమ్మా యశోదమ్మ, మీ కృష్ణయ్య ఆగడాలకి హద్దు లేకుండా పోయింది అంటూ అందరూ యశోదమ్మతో చెప్పడం మొదలుపెట్టారు. అప్పుడు యశోదమ్మ, ఏం కృష్ణయ్య నువ్వు అలా చేస్తున్నావా అని అడిగితే, లేదమ్మా, వీళ్ళందరూ కలిపి నా మూతికి వెన్న రాసి నేను వెన్న తింటున్నానని చెప్పి అంటున్నారంటూ బుకాయిస్తాడు చిన్ని కృష్ణుడు. అప్పుడు ఊళ్ళో వాళ్ళు అందరూ కలిపి కృష్ణుణ్ణి ఎలాగోలా దొంగతనం చేసే సమయంలో పట్టుకోవాలని వాళ్ళ ఇళ్ల ముందు, గడపల దగ్గర, కిటికీల దగ్గర, ఉట్టి దగ్గర అన్ని చోట్ల గంటలు కట్టేస్తారు. ఈరోజు కృష్ణుని ఎలాగైనా పట్టుకుంటామనుకుంటారు. రోజులాగానే కృష్ణుడు తన స్నేహితులను వెంటేసుకుని వస్తాడు అందరిళ్ళకి. అక్కడ అందరిళ్ల దగ్గర ద్వారాల దగ్గర గంటలు కట్టి ఉన్నాయి కదా. అప్పుడు కృష్ణుడు వాళ్ళ స్నేహితులతో, మీరేమీ భయపడవసరం లేదు, గంటలు ఉన్న చోట మీరు హరే కృష్ణ అంటూ లోపలికి రండి, ఆ గంటలు మిమ్మల్ని ఏమీ చెయ్యవు, మోగవు అంటూ కృష్ణుడు లోపలికెళ్తాడు. ఉట్టలోని వెన్ననంతా తీసి చుట్టుపక్కల ఉండే తన స్నేహితులందరికీ కూడా పంచేస్తూ ఉంటాడు. అందులో ఒక స్నేహితుడు, కృష్ణయ్య అంతా మాకే పెడుతున్నావే, నువ్వు కొంచెం కూడా తింటలేదు అంటూ ఒక వెన్న ముద్దని తీసి కృష్ణుడి నోట్లో పెట్టబోతాడు. అంతే, అక్కడ ఉన్న గంటలన్నీ కూడా గణ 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 అంటూ మోగడం మొదలుపెట్టేస్తాయి. అప్పుడు కృష్ణయ్య గంటలతో ఏమన్నాడంటే, అయ్యయ్యో చప్పుడు చేయకుండా ఉండమని కదా నేను చెప్పాను అంటాడు కృష్ణయ్య. ఆ గంటలు ఏమంటాయో తెలుసా? మీకు నైవేద్యం పెట్టే సమయంలో మ్రోగడం మా ధర్మం కదా కృష్ణయ్య, కనుక మీరు నైవేద్యంగా మీరు వెన్న తింటూ ఉంటే మా ధర్మం మేం చేసాం, మా తప్పేముంది అంటూ వాటి యొక్క ధర్మాన్ని చెప్తాయి గంటలు. ఈ విధంగా చిన్ని కృష్ణుడు అక్కడ వెన్న తింటూ ఆ ఊరి జనాలకి దొరికిపోతాడు.